శ్రీకాకుళం జిల్లాలో గంజాయి అక్రమ రవాణా, క్రమ విక్రయాలు పూర్తిస్థాయి నిర్మూలనకు పటిష్టమైన చర్యలు తీసుకోవాలని Visakhapatnam range DIG Shri Gopinath Jatti IPS తెలిపారు.
గంజాయి అక్రమ రవాణా పూర్తి స్థాయిలో అరికట్టేందుకు పటిష్ట చర్యలు. Visakhapatnam range DIG Shri Gopinath Jatti IPS గారు. శ్రీకాకుళం జిల్లాలో గంజాయి అక్రమ రవాణా, క్రయ విక్రయాలు పూర్తి స్థాయి నిర్మూలనకు పటిష్టమైన చర్యలు తీసుకోవాలని Visakhapatnam range DIG Shri Gopinath Jatti IPS గారు మంగళవారం శ్రీకాకుళం 1వ పట్టణ పోలీస్ స్టేషన్ వార్షిక తనిఖీల్లో భాగంగా జిల్లా SP Shri KV Maheshwar Reddy IPS గారితో కలిసి రేంజ్ డీఐజీ గారు సందర్శించి అధికారులకు పలు ముఖ్యమైన అంశాలపై దిశానిర్దేశాలు చేశారు. ఈ క్రమంలో ముందుగా రేంజ్ డీఐజీ గోపీనాథ్ జట్టి గారికి పోలీస్ సిబ్బంది గౌరవ వందనం సమర్పించారు. అనంతరం పోలీస్ స్టేషన్లో పలు ముఖ్యమైన రికార్డులు నిర్వహణ, గ్రేవ్ కేసులు, ఎన్డీపీఎస్, సైబర్ క్రైమ్, మహిళలు, చిన్నారులపై జరిగిన దాడులు, హత్యా నేరాలు తదితర ముఖ్యమైన ఫైల్ను క్షుణ్ణంగా తనిఖీ చేసి రికార్డు నిర్వహణ, కేసులు దర్యాప్తు పట్ల పూర్తి స్థాయిలో డీఐజీ గారు ఆరా తీశారు. మహిళా పోలీసులతో డీఐజీ గారు ముఖాముఖి. వార్షిక తనిఖీల్లో భాగంగా 1వ పట్టణ పోలీస్ స్టేషన్ సందర్శించిన డీఐజీ పట్టణ పరిధిలో ఉన్న సచివాలయం మహిళా పోలీసులతో ముఖాముఖిగా మాట్లాడారు. వార్షిక తనిఖీలలో శ్రీకాకుళం పట్టణ DSP CH Vivekananda, Paidipu Naidu, SI Harikrishna తదితరులు పాల్గొన్నారు.
మనం ఎలా తీసుకెళ్ళాలి ఈ నేరాలు నియంత్రించడానికి, ముఖ్యంగా మహిళలు, ఆడపిల్లలు మధ్య జరిగేటువంటి నేరాల్లో వాళ్ళు ఎలాగ అప్రమత్తం చేయాలి వాళ్ళని అనే దాని మీద మనం ఫోకస్ చేయాలి. ఒకవేళ ఏదైనా జరిగినా కూడా మీ దృష్టికి వస్తే చెప్పాలి. చాలా వరకు చెప్పరు. అది మీడియా ద్వారానో లేకపోతే ఇంక వేరే రూపంలోనో వచ్చేదాకా డైరెక్ట్గా కొన్ని చెప్పడానికి ఇష్టపడరు. సో అలాంటి వారిని మీరు మోటివేట్ చేసి ఏదైనా జరిగినప్పుడు వెంటనే పోలీస్ స్టేషన్ తెలియజేసేటట్టు మీరు చర్యలు తీసుకోవాలి. ఇంకేమైనా ఉంటే మీరు చెప్పండి అమ్మా, అంతా మేమే మాట్లాడుతున్నాం మీ గురించి.
మనకు సైబర్ ఫ్రాడ్స్టర్స్ సిబిఐ పోలీసులు అని, ఈడీ వారు అని చెప్పి, అదేవిధంగా సైబర్ క్రైమ్ పోలీసులు అని చెప్పి రకరకాలైనటువంటి విధుల్లో ప్రజలకు ఫోన్లు చేసి వాళ్ళ ద్వారా వాళ్ళని భయపెట్టి వాళ్ళ కుటుంబ సభ్యులు లేకపోతే పిల్లలు వేరే కేసుల్లో ఇన్వాల్వ్ అయ్యారని, అదే డ్రగ్స్ కేసులో ఇన్వాల్వ్ అయ్యారనో, లేకపోతే ఇంక వేరే విధంగా పాస్పోర్టు స్కామ్ కేసులో ఇన్వాల్వ్ అయ్యారని చెప్పి బెదిరించి వాళ్ళ ద్వారా డబ్బు ట్రాన్స్ఫర్ చేయించుకుంటున్నారు. ఇలాంటి వారి పట్ల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎక్కడ కూడా డిజిటల్ అరెస్ట్ అనేటువంటిది లేవు. అదేవిధంగా ఏ పోలీసు ఆఫీసర్ కానీ గవర్నమెంట్ ఆఫీసర్ కానీ డైరెక్ట్గా ప్రజలకు ఫోన్ చేసి వాళ్ళ కుటుంబ సభ్యులకు సంబంధించి కానీ పిల్లలకు సంబంధించి కానీ జరిగేటువంటి కేసుల మీద వాళ్ళకు సమాచారం ఇచ్చి డబ్బు అడగడం అనేటువంటిది జరగదు. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించుకొని ఆ మోసాల బారిన పడకుండా ఉండాలని, ఒకవేళ ఎవరికైనా అలాంటి కాల్స్ వస్తే ఈ సైబర్ టోల్ ఫ్రీ నంబరు 1930కి సమాచారం వెంటనే ఇచ్చి దాని తర్వాత మీ పక్కనే ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ కూడా సమాచారం ఇవ్వాల్సిందిగా అందరికీ తెలియజేస్తున్నాం. దాని తర్వాత ప్రధానంగా మనకు ఉన్నటువంటి సమస్య ఈ డ్రగ్స్. దానిలో మన గంజాయి ఎక్కువ ప్రధానమైనటువంటి సమస్యగా ఉంది. సో దానికి సంబంధించి కూడా మనకు అన్ని ప్రాంతాల్లో కూడా ఈ మధ్య మనకి గంజాయి దొరకడం, వాటికి సంబంధించి చాలా కేసెస్ కూడా రిజిస్టర్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు ఈ గంజాయి అవైలబిలిటీ కూడా మనకి ఎక్కువగా ఉన్నట్టుగా తెలుస్తుంది. కాబట్టి ఆ సమాచారాన్ని కూడా దానికోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి toll free number 1972 eagle toll free number, అది దానికి తెలియజేయాల్సిందిగా కూడా ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఈ గంజాయి రవాణా చేసేటువంటి వాళ్ళు, గంజాయి డిస్ట్రిబ్యూట్ చేసేటువంటి వాళ్ళు, గంజాయి తాగేటువంటి వాళ్ళు, వాళ్ళందరి మీద కూడా చట్ట ప్రకారం కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎవరైనా అలాంటి వాటికి పాల్పడుతున్నట్లయితే ఆ సమాచారాన్ని పోలీసు వారికి వెంటనే తెలియజేయవలసిందిగా కూడా ప్రజలందరూ కూడా మీ తరపున విజ్ఞప్తి చేస్తున్నాం. దాంతోపాటు సమాజంలో మహిళలు, చిన్నపిల్లల పట్ల జరిగేటువంటి నేరాలపైన కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని, అదేవిధంగా మరీ చిన్నపిల్లలపైన జరుగుతున్నటువంటి దాడులు కూడా ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాము. సో వాటిని అరికట్టడానికి కూడా సమాజం చైతన్యవంతం అవ్వాలి. అదేవిధంగా మా గ్రామ మహిళా కార్యదర్శులు కూడా గ్రామ స్థాయిలో వాటన్నిటి మీద ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. దాంతోపాటు రోడ్డు ప్రమాదాలు ఇట్లాంటి వాటిలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల మీద కూడా ఎప్పటికప్పుడు ప్రజలకి తెలియజేస్తున్నాము. బట్ అక్కడక్కడ మనకి ఇంకా కూడా ఇలాంటివి జరుగుతున్నాయి కాబట్టి వీటన్నిటి పట్ల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని, మీడియా మిత్రులు దానికి కావాల్సినటువంటి సమాచారాన్ని ప్రజలకు తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాం. Thank you.
జిల్లాలో పలాసలో సుఫారీ దీని మీద బీహార్ గ్యాంగ్ పైన అయితే కిడ్నాప్
అది వెరిఫై చేస్తారు, ఎస్పీ గారు మీకు మళ్ళీ బ్రీఫ్ చేస్తారు.
ఎంతమంది
అది వెరిఫై చేస్తున్నారు, అది దాని మీద ఇంకా డీటెయిల్డ్గా మీకు మళ్ళీ బ్రీఫింగ్ ఇస్తారు.
సార్?
Thank you.
ఇంకోటి, ఈ నకిలీ కరెన్సీ అనేటువంటి ఇప్పుడు సంక్రాంతి వస్తుంది సార్, ఒరిస్సా బార్డర్ కాబట్టి జిల్లాలో ఎక్కువ చలామణి అవకాశం ఉంది.
దాని మీద మీ దగ్గర కేసులు రిజిస్టర్ చేశారు కదా, కేసులు రిజిస్టర్ చేశారు, కొంత యాక్షన్ కూడా తీసుకున్నారు.
అవును సార్.
దాని మీద కూడా మీకు డీటెయిల్స్ ఇస్తారు మళ్ళీ.
అంటే పోలీస్ మీద కూడా అటాక్ చేశారు అన్నట్టుగా తెలుస్తుంది అక్కడ.
దానికి సంబంధించి కూడా ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. వాళ్ళందరినీ అరెస్ట్ చేశారు.
ఏం జరిగింది సార్?
ఆ డీటెయిల్స్ అన్ని మీకు ఎస్పీ గారు ఇస్తారు మళ్ళీ.
సార్, ఇంటర్ స్టేట్స్ అంటే అంతర్రాష్ట్ర సమావేశాలు భేటీ అవుతున్నాం, కానీ ఎటువంటి ఫలితాలు ఇస్తున్నాయి సార్?
ఓకే,
ఎందుకంటే ఎక్కువ ఒరిస్సా బ్యాక్గ్రౌండ్ మీద ఇవన్నీ జరుగుతున్నాయి, గంజా కానీ నకిలీ కరెన్సీ.
బాగున్నాయి. మనకి ఇప్పుడు మనకి అంతర్రాష్ట్ర కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టాము మనం ఈ గంజాయికి సంబంధించి.
ఒరిస్సా స్టేట్తో పెట్టాము. సో మనకు సంబంధించి వాళ్ళకి మనకు సంబంధించినటువంటి ఇప్పటి వరకు ఎంతమంది మన కేసుల్లోనూ వాళ్ళ కేసుల్లోనూ ఉన్నటువంటి ముద్దాయిలు అరెస్ట్ కాకుండా ఉన్నటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారనేటువంటి సమాచారం వాళ్ళకి తెలియజేయడం జరిగింది. వాళ్ళ వైపు నుంచి కూడా మనకు సమాచారం వచ్చింది. ఎప్పుడైతే మన టీమ్స్ వీళ్ళని పట్టుకోవడానికి అక్కడికి వెళ్తున్నప్పుడు వాళ్ళు పూర్తి సహకారం వాళ్ళు ఇస్తున్నారు. ఇప్పటికే మనకి వందల సంఖ్యలో అటువైపు నుంచి అరెస్టులు కూడా చేయడం జరిగింది. మన వైపు నుంచి కూడా ఎవరన్నా ఉన్నట్లయితే వాళ్ళు వచ్చినప్పుడు కూడా మన వైపు నుంచి కూడా వాళ్ళకి సహకారం అందించి ఇక్కడ ఉన్నటువంటి అక్యూజ్డ్ని అరెస్ట్ చేయడానికి కూడా.
అలా కాకుండా కూడా.